Cyber shield. Ananya, Rohan మరియు ప్రియ కేవలం ఇంజనీరింగ్ విద్యార్థులు మాత్రమే కాదు, వారు విడదీయరాని స్నేహితులు. ప్రతి ఒక్కరికీ వారి సొంత సూపర్ పవర్ ఉంది. అనన్య కోడ్లో మాట్లాడగలదు, రోహన్ ఏ యంత్రాన్నైనా జీవం పోయగలడు మరియు ప్రియ నెట్వర్క్ల అదృశ్య ప్రపంచాన్ని సులభంగా నావిగేట్ చేయగలదు. వారి స్నేహం రాత్రులు చేసే చదువులు మరియు టెక్నాలజీతో ప్రపంచాన్ని మార్చాలనే వారి కలల నుండి పుట్టింది. కాని ఒక మంగళవారం వారి క్యాంపస్పై ఒక నీడపడింది. కళాశాల పరిపాలన నుండి వచ్చిన సందేశంలాగా మారువేషంలో ఉన్న ఒక ఫిషింగ్ ఈమెయిల్ ప్రచారంలోకి వచ్చింది. ఇది స్కాలర్షిప్ గ్రాంట్ ఇస్తానని వాగ్దానం చేసింది. కాని దాని అసలు ఉద్దేశ్యం అనుమానం లేని విద్యార్థుల వ్యక్తిగత మరియు ఆర్థిక డేటాను దొంగిలించడం. పరధ్యానంలో ఉన్న ఒక క్షణంలో రోహన్ లింక్పై క్లిక్ చేశాడు. ఎరవేశాడు. అతని ఫోన్లోని ఒక నోటిఫికేషన్ అతని భయాలను నిజం చేసింది. అతని బ్యాంకు ఖాతా ఖాళీ చేయబడింది. ఆ ఉల్లంఘన యొక్క వాస్తవికత గ్రహించగానే ప్రపంచం తలక్రిందులైనట్లు అనిపించింది. భయం పట్టుదలకు దారితీసింది. ముగ్గురు స్నేహితులు తమ నైపుణ్యాలను ఉపయోగించి దొంగలు వదిలిపెట్టిన డిజిటల్ జాడలను కనుగొనడానికి ప్రయత్నించారు. వారు దాడిని మ్యాప్ చేయడానికి గంటల తరబడి గడిపారు. కాని నేరస్తులు యంత్రంలోని దెయ్యాల్లా ఉన్నారు. వారి జాడలు ఇంటర్నెట్ యొక్క విస్తారంలోకి మాయమయ్యాయి. ఓటమి అనుభూతితో ప్రియకు సైబర్ హెల్ప్ NGO అనే లాభాపేక్షలేని సంస్థ గురించి విన్నది గుర్తుంది. ఇది సైబర్ క్రైమ్ బాధితులకు సహాయం చేయడానికి అంకితమైన నైతిక హ్యాకర్ల బృందం. ఇది ఒక చిన్న ఆశ మాత్రమే, కాని వారికి మిగిలి ఉన్నది అదే. సంస్థలోని ప్రధాన నిపుణుడు వారిని స్వాగతించారు. వారి ఆందోళనల తుఫానులో అతను ఒక ప్రశాంతమైన, భరోసా ఇచ్చే వ్యక్తి. అతను వారి కథను ఓపికగా విన్నాడు. అతని పదునైన కళ్ళు ఏ వివరాలను వదల్లేదు. మీరు ఇందులో ఒంటరి కాదు అన్నాడు. అతని స్వరం దృఢంగా ఉంది. పని ప్రారంభిద్దాం. ఆ తరువాత నిజ ప్రపంచ సైబర్ సెక్యూరిటీలో ఒక క్రాష్ కోర్సు జరిగింది. సైబర్ హెల్ప్ NGO బృందం మార్గదర్శకత్వంలో విద్యార్థులు వెబ్ యొక్క చీకటి మూలల్లోకి లోతుగా వెళ్లారు. వారు నేరస్తుల్లా ఆలోచించడం, వారి ఎత్తుగడలను ఊహించడం మరియు తమ సొంత నైపుణ్యాలను రక్షణ కోసం ఉపయోగించడం నేర్చుకున్నారు. వారి ఉమ్మడి ప్రయత్నాలు ఫలించాయి. వారు కేవలం ఒక చిన్న స్థాయి మోసాన్ని మాత్రమే కాకుండా ఒక భారీ అంతర్జాతీయ సైబర్ క్రైమ్ ముఠాను కనుగొన్నారు. వారు సేకరించిన ఆధారాలతో వారు అధికారులను సంప్రదించి నెట్వర్క్ను కూల్చివేయడానికి ఒక ప్రణాళికను రూపొందించారు. ఆ తర్వాత కళాశాల తన భద్రతా వ్యవస్థలను పూర్తిగా మార్చింది. కాని అనన్య, రోహన్ మరియు ప్రియలకు పోరాటం ముగియలేదు. ప్రజలు ఎంత బలహీనంగా ఉన్నారో వారు చూశారు మరియు వారు తమ క్యాంపస్లో డిజిటల్ అక్షరాస్యత మరియు ఆన్లైన్ భద్రత కోసం ఉత్సాహభరితమైన ప్రచారకులుగా మారారు.
సైబర్ హెల్ప్ NGO యొక్క నిరంతర మార్గదర్శకత్వంతో ఆ ముగ్గురూ తమ కళాశాల యొక్క మొట్టమొదటి సైబర్ సెక్యూరిటీ క్లబ్ను ప్రారంభించారు. వారు తమ భయంకరమైన అనుభవాన్ని ఒక మంచి శక్తిగా మార్చారు. అందరికీ సురక్షితమైన డిజిటల్ ప్రపంచాన్ని నిర్మించాలని నిశ్చయించుకున్నారు.